Welcome to A P Today News. విశాఖ సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారి వార్షిక తిరు కళ్యాణ మహోత్సవం. వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం నందు ఉగాది పర్వదినాన స్వామివారి పందిరి రాట కార్యక్రమం ద్వారా స్వామివారి కళ్యాణానికి అంకురార్పణ జరిగింది. ఇందులో భాగంగా పద్దెనిమిదో తారీఖున విశ్వక్షేణ ఆరాధన, పుణ్యాహవాచనం, పంతొమ్మిదో తారీఖున స్వామివారి కళ్యాణం, స్వామివారి రథోత్సవం మరియు ఇరవై నాలుగో తేదీ వరకు వివిధ కార్యక్రమాలు జరుగునని ఆలయ ఈవో ఎస్ శ్రీనివాసమూర్తి తెలియజేశారు. వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా తగిన ఏర్పాట్లు చేశామని తెలిపారు.
స్వామివారి కళ్యాణోత్సవం ఆ రోజు దానికి సంబంధించి మనకి ఉదయం సుప్రభాత సేవతో మొదలయ్యి మధ్యాహ్నం మూడు గంటల వరకు మనం స్వామివారి దర్శనాలు ఇవ్వడం జరుగుతుంది. మూడు గంటల నుంచి కొట్నాల ఉత్సవంతో మనకి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఈ కొట్నాల ఉత్సవం తర్వాత ఆరాధన, తర్వాత విశేష హోమాలు, బలిహరణము, ధ్వజారోహణం జరుగుతాయి. తర్వాత ఎదురు సన్నాహోత్సవం ఒకటి జరుగుద్ది. స్వామివారు అంటే స్వామివారు అమ్మవారు రెండు మార్గాల్లో వివిధ మార్గాల్లో వచ్చి మన ఏదైతే జోడు భద్రాలు ఉన్నాయో అక్కడ వారు రెండు వేదికలు ఏర్పాటు చేసుకొని వారు పరస్పరం ఏదైతే ఆచారం ప్రకారం ఉందో ఈ స్వాముల వారు అవి కార్యక్రమం పూర్తయ్యాక అక్కడి నుంచి ఇద్దరు ఒకే మార్గంలో వచ్చి రథోత్సవం రథం మీద వేయించేస్తారు. అక్కడ నుంచి మనకి రథోత్సవం ఎనిమిది పదిహేను నిమిషాలకి మనకి రాజగోపురం దగ్గర నుంచి ఇరవై శాఖల అధికారులతో మనం సమన్వయ కమిటీ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. నిన్న పోలీసు వారు మేము మిగతా అన్ని శాఖలతో కూడా ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా భక్తులకు విజ్ఞప్తి ఏంటంటే పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి ఎవరు కూడా రథోత్సవం మనకున్న తిరువీధుల్లో ఉన్న ఈ పరిస్థితులను బట్టి ఏవైతే మనం బ్యారికేడింగ్ పెడతామో బ్యారికేడింగ్ లోపలనే ఉండి ఈ రథోత్సవాన్ని వీక్షించవలసిందిగా వారందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎవరు కూడా రథం ముందు కానీ వెనక కానీ గుమిగూడవద్దు అనేది కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎక్కువ దూరాన్ని మనం దాన్ని పాటించాలి. అదేవిధంగా మనకి ఈ కార్యక్రమం పూర్తయి రథోత్సవం అయ్యాక స్వామివారు నరసింహ మండపంలో ఉన్నటువంటి కళ్యాణ వేదిక వద్దకి వారు వేంచేస్తారు. అక్కడ స్వామివారికి అలంకరణ అంతా పూర్తయ్యాక పది గంటల నుంచి ఈ కళ్యాణోత్సవం జరుగుతుంది. నుంచి కూడా మనం మామూలుగా పదకొండు గంటలకు స్టార్ట్ అయిన భోజన కార్యక్రమాలు, విశేషంగా ఆ రోజు కళ్యాణం కాబట్టి ప్రత్యేక భోజన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఇవి నాలుగు గంటల వరకు అయ్యాక మళ్ళీ సాయంత్రం ఏడు గంటల నుంచి మరలా భోజన కార్యక్రమాలు ఎనిమిది గంటల వరకు కళ్యాణం మొదలయ్యేంత వరకు కూడా పది గంటల వరకు ఈ భోజన కార్యక్రమాలు మన అన్నదాన బిల్డింగ్లో ఏర్పాటు చేస్తాం. తర్వాత ఎవరైతే వివిధ శాఖల నుంచి వస్తారో వాళ్ళందరికీ కూడా ఆ డిప్యుటేషన్ సిబ్బందికి అవసరమైనటువంటి భోజన సదుపాయాలు కూడా మనం ఏర్పాటు చేస్తాం. ఇరవై ఒకటో తారీఖున ముఖ్యంగా పండిత సదస్యం ఉంది. ఆ రోజు వైదిక సదస్యం అని చెప్పి ఆ రోజున ఉదయం ఏడు ముప్పై గంటలకు వైదిక సదస్యం, మంగళాశాసనం కూడా ఉంటుంది. అది ఆ రోజు కూడా విశేషంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా వైదిక పరంగా మన స్వాములందరూ కూడా ఈ కార్యక్రమం చేయడానికి వారికి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా మన సిబ్బంది నుంచి ఇవ్వడానికి కూడా మనం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వీటన్నిటికీ భక్తులు ప్రతిరోజు ప్రతిరోజు తిరువీధి ఉంటుంది, ప్రతిరోజు తిరువీధి ఉంటుంది. రథోత్సవం నెక్స్ట్ డే తిరువీధి, ముందు రోజు తిరువీధి, ఇలా తిరువీధి ఉంటుంది. కాబట్టి భక్తులు తిరువీధి కార్యక్రమంలో కూడా పాల్గొని స్వామివారిని దర్శించి వారి కృపకు పాత్రలు కావాలని మీ ద్వారా అందరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా శ్రీరామనవమికి సంబంధించి మన దగ్గర వెయ్యి ఏళ్ల చరిత్ర కలిగినటువంటి సీతారామాంజనేయ స్వామివారి దేవస్థానం మన దగ్గర ఉంది. ఆ దేవస్థానంలో ప్రతి నెల పునర్వసు నక్షత్రం రోజున స్వామివారికి విశేష హోమాలు ఇవన్నీ కూడా జరుగుతాయి, పూజలు జరుగుతూ ఉంటాయి. నిన్ననే మనకి పునర్వసు సందర్భంగా కూడా ఆ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా భక్తులు ఎవ్రీ మంత్ వచ్చి పాల్గొనాలి, ఏ విధమైన రుసుము కూడా చెల్లించాల్సిన అవసరం లేదని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా రేపు శ్రీరామనవమి రోజు ఎలా అయితే కార్యక్రమాలు ఉన్నా అలా మనకి స్వామివారి కళ్యాణం కూడా రేపు మన రామాలయంలో ఈ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమ కార్యక్రమానికి కూడా పదిహేడో తారీఖు భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారిని సేవించి వారి కృపకు పాత్రలు కావాలని మీ ద్వారా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.